నమస్తే, welcome to hot popcorn debate. ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణం కోసం చంద్రబాబు గారు చేసిన కృషి ఫలించినట్టే కనిపిస్తోంది. రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు పదిహేను వేల కోట్లు ఇచ్చేందుకు అంగీకారం తెలిపినట్టు ఇది కేంద్రం ద్వారా మరి ఆంధ్రప్రదేశ్కి అందబోతుంది అంటున్నారు. మరి ఇక అమరావతి నిర్మాణానికి అవరోధాలు తొలగినట్టేనా? మరి దీనిపై వైసీపీ ఎలాంటి వ్యూహాలు రచించే అవకాశం ఉంది? ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
రైట్ సార్, అంటే గతంలో మనం చూసాము అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానికి ఒప్పుకోవడం, ఆ తర్వాత మళ్ళీ మాట తప్పి మూడు రాజధానులు అంటాం, కానీ ఐదు సంవత్సరాల్లో కూడా మూడు రాజధానులు పూర్తి చేయకపోవడం. మళ్ళీ చంద్రబాబు గారు ఎప్పుడైతే వచ్చారో మళ్ళీ రాజధానిపై ఫోకస్ పెట్టాక అసలు శివరామకృష్ణన్ కమిటీ చెప్పింది ఇక్కడ రాజధాని నిర్మించడానికి అంటే అనుగుణంగా లేదు అని చెప్పి కూడా ప్రచారం చేసింది. ఇందాక మీరు మీరు అన్నట్టు వరదలప్పుడు అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేసింది. సో ఎన్ని చేయాలో అండ్ మనం చూసాం రైతులను కూడా ఎంత ఇబ్బంది పెట్టింది అని చెప్పి. అండ్ మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా నిధులు కేటాయించినప్పుడు ఇగో నేను సంపద సృష్టిస్తాను అని చెప్పి అన్ని అప్పులు చేస్తున్నారు, అమరావతికి ఇచ్చేది కూడా అప్పే అని ప్రచారం, ఇలా చేయాల్సినవన్నీ చేసేసింది వైసీపీ. సో కొత్త వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయంటే ఏం చెప్తారు వైసీపీవి?
అంటే ఉగ్గబడతాడు జగన్మోహన్ రెడ్డి, గగ్గోలు పెడతాడు, ఇక గిలగిల కొట్టుకోవటమే. ఏది నీకు కేంద్రం ఇవాళ ప్రపంచ బ్యాంకు పదిహేను వేల కోట్ల రుణం, అది కూడా మారటోరియం. మారటోరియం అంటే ఇది నైంటీ టెన్, నైంటీ పర్సెంట్ వడ్డీ కేంద్రమే కడుతుంది. ఆంధ్రప్రదేశ్ కట్టే పది పర్సెంట్ వడ్డీ కూడా కేంద్రమే ఇప్పిస్తుంది. అంటే ఎటువంటి రుణభారం లేకుండా పదిహేను వేల కోట్లు మరి అమరావతికి ఇవాళ ప్రపంచ బ్యాంక్ ఇస్తోందంటే, కేంద్రం ఇప్పిస్తోందంటే ఉగ్గబడతాడు, గిలగిల కొట్టుకోవటమే అనమాట. ఏది దాన్ని చంపేయాలన్నదే జగన్మోహన్ రెడ్డి యొక్క
అమ్మాయికి ఉగ్గుపట్టడం అంటే ఏంటో తెలుసా అడగండి.
జగన్మోహన్ రెడ్డి యొక్క లక్ష్యం. చూసాం మనం ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి అమరావతిని చంపాలా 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 అని ఎలా చూశారో మనం చూసాం. వాళ్ళ బాబాయ్ మీద నీకు ఎన్ని గొడ్డల వేట్లు పడ్డాయో సిబిఐ చెప్పింది, ఎన్ని ఏడా?
అవును.
అక్కడ ఏడు గొడ్డల వేట్లకు బాబాయ్ బలయ్యాడు పాపం వివేకానంద రెడ్డి. ఎక్కడున్నాడు, ఏ లోకాన? డెబ్భై వేట్లు వేశారు ఇక్కడ. ఎక్కడ?
అమరావతి.
అమరావతి పైన డెబ్భై గొడ్డల వేట్లు పడ్డాయి. కానీ వాళ్ళ బాబాయ్ చనిపోయాడు. అమరావతిని చంపటం వీళ్ళ వల్ల కాలేదు. అమరావతి అంటే అర్థం అదే, మీనింగ్ ఏంటి? మరణం లేనిది. అమరావతి అంటే చావు పుట్టుకలు ఉండవన్నమాట. ఇది అజరామరం, అందుకే ఆ పేరు పెట్టారు. అమరావతి అనే పేరు పెట్టిందే ఉద్దేశం అది. జగన్ ఎంత చంపాలన్నా చావలేదంటే కారణం అజరామరం అన్నమాట. ఇవాళ మరి వందలాది వేలాది మహిళలు, రైతులు న్యాయస్థానం నుంచి దేవస్థానానికి మొక్కులు, పాదయాత్రలు, వాళ్ళ కన్నీళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి పతనం అన్నమాట. రెండు లక్షల కోట్ల సంపదమ్మది. ఏది అమరావతి అంటే రెండు లక్షల కోట్ల సంపదని ధ్వంసం చేశాడు. అసలు ఎంత ధ్వంసం చేశాడంటే రోడ్లు తవ్వేశారు. చంద్రబాబు వేసిన రోడ్లు తవ్వేసి అందులో గ్రావెల్ కూడా అమ్మేశారు, ఎత్తుపోయారు. ఎంత కచ్చ! అరే కట్టుబడి చేస్తే ఆ బిల్డింగులు, అందులో ఆ గోడలు, వాటిల్లో ఆ కాంక్రీట్లు ఇనప సువ్వలు ఎత్తుపోయారు. అంటే నీవు స్టీలే నువ్వు కాజేశారంటే ఇంక అసలు ఏంటి, ఇక భవిష్యత్తులో అసలు వీళ్ళకి కంకరే రాకూడదు, వీళ్ళకి అసలు గ్రావెలే రాకూడదు అన్నట్టుగా. ఆ సీడ్ యాక్సిస్ రోడ్డు ఉంది కదా, గతంలో సత్యమూర్తి గారు కూడా ఏదో డిబేట్లో చెప్పారు మనకి, సీడ్ యాక్సిస్ రోడ్డు ఎక్కడ నేషనల్ హైవేకి కలుపుతాడో అని. అట్లా కలపకుండా సీడ్ యాక్సిస్ రోడ్డు నాశనం కావాలని ఏం చేశాడు, ఆ మధ్యలో ఇరిగేషన్ ల్యాండ్ తన పార్టీకి ఇచ్చుకుని అక్కడ పార్టీ బిల్డింగ్ కట్టించాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్డింగ్. మొదట ధ్వంసం చేసిందే అది. చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్డింగు, అదేంటి అది ఇరిగేషన్ పార్టీ ఇరిగేషన్ కార్యాలయం స్థలం కబ్జా చేశారు, కూల్చేశారు. ఇవాళ సీడ్ యాక్సిస్ రోడ్డు దేన్ని కలుస్తుంది? నేషనల్ హైవేని కలుస్తుంది.
నేషనల్ హైవే
మొత్తం సీడ్ యాక్సిస్ రోడ్డు అంతా నేషనల్ హైవేని కలుస్తుంది. ఇప్పుడు ఇందాక ఏమన్నారు మూర్తి గారు, బెజవాడ మునిగింది బుడమేరు దెబ్బకి, కానీ అమరావతి మునగలేదు. అంటే ముంపు ప్రాంతం అని వీళ్ళు చెప్పింది అది మునగలేదంటే అక్కడే అర్థమైపోయింది అనమాట. మొత్తం వచ్చిన నీళ్లు వచ్చినట్టుగా వెనక్కిపోయాయి. అసలు ఎంత గందరగోళం చేశాడంటే అక్కడ పర్మనెంట్ సెక్రటేరియటు, ఆ permanent high court, permanent assembly వాటన్నిటికీ పునాదులు వేస్తే ఆ మొత్తం చెరువులు చేసి పారేశాడు. మొన్న వీళ్ళు వెళ్ళారు Chennai I I T batch, Hyderabad IITians అంతా కూడా ఏంటి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి లాంచీలు స్టీమర్లు పెట్టింది. అక్కడికి వెళ్ళి ఆ కాంక్రీటు, ఆ పునాదులు ఫౌండేషన్ గట్టిగా ఉందా లేదా చెక్ చేయటం కోసం వాళ్ళు వెళ్ళి చూశారు, తీశారు శాంపుల్స్, టెస్టింగ్ చేస్తే ఇంకో వందేళ్లకు సరిపోయే పునాదులు అండి, బాగా బలిష్టంగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్. అది అసలు గిన్నెస్ బుక్ రికార్డు. అప్పుడు పోలవరం ఒక రికార్డు ఎట్లాగో ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్, అట్లా ఇది ముప్పై ఎనిమిది వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేశారు ఇరవై నాలుగు గంటల్లో ఈ రాఫ్ట్ ఫౌండేషన్. అప్పుడు ఇవాళ నీకేమైనా ఉందా భూమి అక్కడ అంటే అది కామధేను.
లేదండి.
ఈ మూడున్నర నెలల్లో నూట పది రోజుల్లో నీకు పది రెట్లు పెరిగిపోయిందంట అమరావతి ల్యాండ్ కాస్టు విపరీతంగా పెరిగిందంట. చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే కూటమి గెలుస్తోంది అనగానే భూముల ధరలకు రెక్కలు వచ్చాయి.
అవును,
ఇవాళ అక్కడ కామధేనువుగా మారిన పరిస్థితుల్లో ఇది రెండు లక్షల కోట్ల సంపద కాదు, నాలుగు లక్షల కోట్ల సంపదగా మారుతుంది. గతంలో కేసీఆర్ వీళ్ళంతా అపహాస్యం చేశారు, ఏమని అక్కడ అమరావతిలో ఎకరం అమ్మితే ఇక్కడ పది ఎకరాలు వచ్చుద్దన్నారు. హైదరాబాద్ దేవుడి చిత్రం చూసావా, సినిమా మార్చేశాడు, రివర్స్ చేశాడు, బొమ్మ తిరగబడింది. ఇప్పుడు ఇక్కడ ఎకరం అమ్మితే అక్కడ అమరావతిలో ఎకరం అమ్మితే ఇవాళ తెలంగాణలో పది ఎకరాలు వచ్చే పరిస్థితి మారిపోయింది అనమాట. అంతగా అక్కడ భూముల ధరలు పెరిగాయంటే ఇవాళంతా పూర్వ వైభవం. ఇప్పుడు ఈ పదిహేను వేల కోట్లు వస్తే ముందస్తు అడ్వాన్స్గా నీకు మూడు వేల ఏడు వందల యాభై కోట్లు వస్తున్నాయి. వెంటనే ఏం జరుగుతుంది? మౌలిక వసతుల ఏర్పాటు జరుగుద్ది, అసంపూర్తి భవనాలన్నీ పూర్తవుతాయి. ఇప్పుడు ఈ సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీ కొత్త నిర్మాణాలు ఊపందుకుంటాయి, కట్టుబడి పెరుగుద్ది, నిర్మాణ రంగం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుద్ది. ఏం జరుగుద్ది? వేలాది భవన కార్మికులకు అక్కడ ఉపాధి ఏర్పడుతుంది, మొత్తం కళకళలాడుద్ది అనమాట. మళ్ళా ఒక పండగ వాతావరణంలో ఇవాళ అక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ప్రారంభమవుతోందంటే అమరావతి ఇవాళ ఏంటి పునర్వైభవం అన్నమాట.
రైట్ సార్, ఇప్పటికీ మరి చంద్రబాబు గారు అయితే అమరావతి రాజధాని నిర్మాణం కోసం చాలా కృషి చేస్తూ ఉన్నారు. అలాగే పోలవరంపై కూడా దృష్టి పెట్టారు. కానీ పోలవరానికి కూడా నిధులు కేటాయించినా వైసీపీ ఏమంటుంది, ఇది మా హయాంలో రావాల్సిన నిధులను ఇప్పుడు శాంక్షన్ చేసింది కేంద్రం అని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. సో అందరూ అంటున్నట్టు ఇప్పుడు అమరావతిలో రాజధాని కడితే అభివృద్ధి ఆ దగ్గర ప్రాంతాలకైనా రాష్ట్రమంతా జరిగే అవకాశం ఉండదా? అంటే మనం మొదటి నుంచి వింటూ ఉన్నాం, అంటే వైజాగ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇక్కడ రాజధాని పెట్టడం బెటరు అండ్ మనీ కూడా సేవ్ అవుతుంది అని చెప్పి వైసీపీ వాదన. సో మీరేం చెప్తారు సార్?
రెండు లైఫ్ లైన్సే, అది ప్రాణనాడి అయితే ఇది జీవనాడి. పోలవరం ఇవాళ ప్రాణనాడి, ఇవాళ అమరావతి జీవనాడి అన్నమాట. ఏంటంటే ఇది గ్రోత్ ఇంజన్. ఇప్పుడు తెలంగాణ ఇవాళ దేశంలో సంపన్న రాష్ట్రం అయిందమ్మా. తెలంగాణ ఇవాళ దేశంలో సంపన్న రాష్ట్రం అయిందంటే తలసరి ఆదాయం వన్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. ఇవాళ తెలంగాణ తలసరి ఆదాయం ఎంత? మూడున్నర లక్షలకు చేరుతాను. మరి ఆంధ్ర తలసరి ఆదాయం రెండున్నర లక్షలకు చేరడానికి పెట్ట పెట్టాలు ఆడుతాను. అంటే ఇప్పటికీ లక్ష రూపాయలు తేడా ఉంది. ఇక్కడ పర్ క్యాపిటా ఇన్కమ్, అక్కడ పర్ క్యాపిటా ఇన్కమ్ అంత లేదుగా. మరి విభజన ముందు పదేళ్లలో విభజన అప్పుడు ఎంత తేడా ఉందో, ఒక పదివేల రూపాయలు తేడా ఉన్నది. ఇప్పుడు లక్ష రూపాయలు ఎందుకయిందంటే కారణం ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి విధ్వంసం. పదివేలు తేడా ఉన్నదాన్ని చంద్రబాబు ఐదేళ్లలో ఈక్వల్ చేశాడు. రెండింటి తలసరి ఆదాయాలు సమానమవుతున్న పరిస్థితుల్లో జగన్ అధికారంలోకి వచ్చాడు, అమరావతిని చంపేశాడు. ఇవాళ తెలంగాణ సంపన్న రాష్ట్రంగా గ్రోత్ ఇంజిన్ ఏంటి మరి దానికి? హైదరాబాద్.
హైదరాబాద్ కాదు,
హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయమే తెలంగాణని సంపన్న రాష్ట్రంగా చేసిందంటే అది గ్రోత్ ఇంజన్. ఏది మొత్తం తెలంగాణ వాళ్ళంతా ఇవాళ ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు. అసలు తెలంగాణ వాళ్ళే కాదు, మొత్తం అన్ని రాష్ట్రాల వాళ్ళు. ఇది ఒక కాస్మోపాలిటన్ సిటీగా ఇవాళ పూర్ మ్యాన్స్ అమెరికాగా మారింది. ఏది?
హైదరాబాద్.
హైదరాబాద్.
ఉపాధి పొందాలంటే ఎవరైనా సరే ఇవాళ హైదరాబాద్ వస్తున్నారు, చక్కగా అందరికీ కావాల్సిన అన్ని రకాల ఆహారం దొరుకుతుంది. కుబేరుడు వెళ్తాడు, అతను తినేది అతను తింటాడు, డబ్బులు బ్రహ్మాండంగా కడతాడు. పేదవాడు వెళ్తాడు, చక్కగా రోడ్డు మీద ఇడ్లీ బండి దగ్గర తింటాడు. అందరినీ ఇది అబ్జర్వ్ చేసుకుంటుందంటే హైదరాబాద్ ఇవాళ ఇది గ్రోత్ ఇంజిన్ అయిందంటే దీని స్థాయిలో అమరావతి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి గ్రోత్ ఇంజిన్ కావాలి. అమరావతి నుంచి వచ్చే ఆదాయం మొత్తం ఆంధ్రప్రదేశ్కి అది కామధేను అవ్వాలి. అక్కడ వచ్చే పరిశ్రమలు, అక్కడ వచ్చేటువంటి విద్యుత్ ఉన్నత సంస్థలు, నూట ముప్పై ఆరు సంస్థలకు భూములు ఇచ్చాడు చంద్రబాబు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ నూట ముప్పై ఆరు సంస్థలకి భూములు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? తరిమేశాడు. అమరావతిని చంపేసేసరికి వాళ్ళు వచ్చి అక్కడ ఇంకా బిల్డింగ్లు ఏం కడతారు? దానివల్ల ఏం జరిగింది? లక్ష కోట్ల సంపద పోయింది. అరవై ఐదు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి పోయింది. ఇప్పుడు నాబార్డు వచ్చేది, ఆర్బీఐ వచ్చేది, ఎస్బీఐ వచ్చేది, మొత్తం అన్నీ అక్కడ వచ్చిన కార్యాలయాలు. ఇప్పుడు నిన్న కూడా చంద్రబాబు ఏం చేశాడు? వాళ్ళందరికీ తాకీదులు పంపారు, మీకు మేము భూములు ఇచ్చాం, రెండేళ్ళలో ఎంతో గడువు పెడుతున్నాం, ఈ లోపు మీరు వచ్చి కట్టుకుంటే ఆ భూమి మీది, లేదు ఇంకోళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళందరూ వచ్చారు. ఆల్రెడీ ఇప్పటికి ఒక పదిహేను ఇరవై సంస్థలు బిగించేశాయి. ఈ నూట ముప్పై ఆరు సంస్థలలో పదిహేను ఇరవై సంస్థలు ఇవాళ అక్కడ నిర్మాణాలు బిగించేస్తున్నాయి. అంటే అమరావతి గ్రోత్ ఇంజిన్గా మారితే అది అమరావతికి కాదు లాభం, మొత్తం ఆంధ్రప్రదేశ్కి దాని యొక్క ఫలితాలు, దాని యొక్క ఫలాలు స్ప్రెడ్ అవుతాయి. పదిహేను వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఎందుకు తేలేకపోయాడు విశాఖపట్నానికి? ఆయనకి మరి ఎంతమంది? ఇరవై రెండు మంది ఎంపీలు లోక్సభలో, పది మంది పదకొండు మంది రాజ్యసభలో ఉండి ఇదే పదిహేను వేల కోట్లు విశాఖ తేవచ్చు కదా, ఇదే పదిహేను వేల కోట్లు కర్నూలుకు తేవచ్చు కదా. అతనికి వాటి మీద అభిమానం ఉంటే. అదేమంటే నేను వస్తా విశాఖలో కాపురం పెడతా అంటావు. నువ్వు కాపురం పెట్టిన తాడేపల్లి అమరావతి ఏమైంది? అధోగతి పాలైంది. నువ్వు వద్దు, నీ కాపురం వద్దు అని చెప్పి విశాఖ వాళ్ళంతా ఏం చేశారు? మొత్తం ఓడించి పారేశారు కదా. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు సీట్లలో రెండు సీట్లు కాపురం పెడతానంటే వచ్చిన ఫలితం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ వచ్చేటటువంటి అభివృద్ధిని, జరిగేటటువంటి ఈ సంపదని స్వాగతించాలి, హర్షించాలి. కానీ ఏం చేస్తున్నాడు? భూతం. మొన్న ఎవరో చంద్రబాబుని అడిగారంట, ఏమని? ఏమంటే ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు, రేపు పొద్దున మళ్ళా ఆ భూతం పైకి లేస్తే అన్నారంట. ఆయన ఒకసారి పజిల్ అయిపోయాడు, ఇదేంటి వీళ్ళకింత ఈ డౌట్ వచ్చింది అని చెప్పి.
భూతాన్ని తన్ని తరిమేశారయ్యా మా వాళ్ళు, నేను ఆ భూతాన్ని పట్టుకుంటా, దాన్ని భూస్థాపితం చేస్తా, నాది భరోసా అంటే అప్పుడు వాళ్ళు కొంత శాంతించారు, వస్తున్నారు. ఇప్పుడు లులు కూడా వచ్చింది కదా, ఒక లులు పోగొట్టాడు, మూడు లులులు వచ్చాయి. ఏది ఇవాళ విశాఖలో ఒక లులు, విజయవాడలో ఒక లులు, తిరుపతిలో ఒక లులు.
విశాఖ, తిరుపతి, విజయవాడ.
అది ఇన్వెస్ట్మెంట్స్ కోసం స్వయంగా టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశారు కదా.
అంటే జగన్ జగన్ ఒక నష్టం చేస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అది మూడు లాభాలు అవుతాయి. Three times better. Bharathi cement logo అదే. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఏం త్రీ టైమ్స్ బెటర్ మనకు దేవుడికి ఎరుక. కానీ ఇవాళ జగన్ చేసిన నష్టం ఆంధ్రప్రదేశ్కి త్రీ టైమ్స్ బెటర్గా రేపు చంద్రబాబు ఈ ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని నడపాలా చూద్దాం. ఎందుకంటే నాయకుడిగా విఫలమయ్యాడు, పాలకుడిగా విఫలమయ్యాడు, కనీసం వ్యాపారిగానా సక్సెస్ అవరా నాయనా అంటున్నాడు. మన సత్య సత్యమూర్తి గారి సలహా ఏంటంటే, సరే ఇక ఈ సర్దేసుకో, నీ కలిసి రాలేదు, రాజకీయం మూసేసే, నీ పార్టీ ఎటు మూతపడుతుంది, వలసలు పెరిగిపోయాయి, కనీసం వ్యాపారం అన్నా నిలబెట్టు, పిల్లలకు కలిసి వచ్చుద్ది, ఆ భారతీ సిమెంట్ అన్నా అమ్ముకోండి, రోడ్లు బిల్డింగులు, కొంచెం ముఖ్యమంత్రి గారికి కూడా ఏదన్నా రిక్వెస్ట్ పెట్టుకోండి, అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలతో పాటు మా సిమెంట్ కూడా కొనండి, కానీ మా మీదేవి కచ్చ పెట్టుకోండి.
అందుకని పదేళ్ళు భారతీయ సిమెంట్
ఆయన అసలు కచ్చ పెట్టేవాడు కాదు, కచ్చ పెట్టేవాడైతే ఈ పాటికి లోపలేసేవాడు.
అదే అందుకని.